అందరికీ నమస్కారం. తర్వాత కథ ఏం జరుగుంటుందా అని అందరూ ఆత్రంగా ఎదురుచూస్తున్నారా? అయితే కథతో మీకోసం వచ్చేసాను, రండి వినేద్దాం. నేను అలా చెప్పడంతో తను నన్ను చూస్తూ, నిజంగా ప్రేమిస్తున్నావా రమ్య అని కళ్ళు తుడుచుకుంటుంటే తన కళ్ళ దగ్గర పెట్టుకుని తన చేయి పట్టుకొని నా చేత్తో తన కళ్ళను తుడుస్తూ, అవును నిజంగా ప్రేమిస్తున్నాను అని చెప్పాను. తను నా ఎదపై ఒదిగిపోయాడు. కాసేపటి వరకు అలానే ఉన్నాడు. టైం అవుతుంది అని చెప్పి నేను ఇంకా వెళ్తాను అన్నాను. తను ఆ రోజు మా ఇంటి వరకు వచ్చి వెళ్ళాడు. తను వెళ్ళిపోతుంటే నాకు నా లవ్వర్ వెళ్ళిపోతున్న ఫీలింగ్ లేదు, చాలా నార్మల్గా అనిపించింది. కానీ ఆ రోజు ఎందుకో నిద్ర పట్టలేదు. ఇలా చాలామందికి ఉంటుందనుకుంటా. అన్నీ ఆలోచనలే ఆ రాత్రి. నేను చేసింది కరెక్టా లేక తప్ప ఏమో తెలీదు. నిజంగా ప్రేమ ఉండి ఒప్పుకున్నానా లేక తన మీద జాలితో ఒప్పుకున్నానో అసలేమీ తెలీదు. ప్రేముంటే తనని ఎందుకు ఇంత ఇబ్బంది పెడతాను? జాలితో ఒప్పుకుంటే తన కన్నీళ్లు తుడిచి ఎందుకు కౌగిలికి హత్తుకుంటాను? ఇలా ఏవేవో ప్రశ్నలున్నాయి నాలో. పోనీ తనతో ప్రేమించలేదని చెప్పేద్దామా అంటే తను ఏం చేసుకుంటాడో అని భయం. ప్రేమిస్తే నేనుండగలనా? అసలు ఫీలింగ్స్ లేకుండా ప్రేమ ఏంటి? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, నిద్ర పట్టట్లేదు. నేనేమైనా తప్పు చేస్తున్నానా? లేదంటే అతని మంచితనాన్ని చూసి నిజంగానే ప్రేమిస్తున్నానా? లేదా మా అమ్మనేమైనా మోసం చేస్తున్నానా? ఇలా ఆ రాత్రి ఆలోచించని క్షణమే లేదు. అలా ఎప్పుడు పడుకున్నానో తెలీదు. నేను చూసిన చివరి సమయం తెల్లవారుజామున నాలుగు. తర్వాత మళ్ళీ చూడలేదు. కానీ కాలేజ్కి టైం అయిందని లేచాను. ఉదయాన్నే రెడీ అయ్యి ఎప్పట్లానే కాలేజ్కి వెళ్ళిపోయాను. నేను వెళ్ళేసరికి తను నా కోసం కాలేజ్ బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. తను నన్ను చూసి ఒక స్మైల్ ఇచ్చాడు. ఇప్పటి వరకు తనలో ఆ స్మైల్ని నేను ఎప్పుడూ చూడలేదు. అంత బాగుంది అది. బహుశా నేను ఇంతవరకు ప్రేమించకనుకుంటా. తన నవ్వు నాకు అంత అందంగా కనిపించలేదు ఎప్పుడు. అలా అనుకుంటూనే ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నానో లేదో కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. ఏదైతేనేమి తను మాత్రం చాలా అందంగా కనిపించాడు. అందంగా అంటే ఆకృతిలో కాదండి, బట్టల్లోనూ కాదు. అందంగా అంటే ఆనందంగా. నిజంగా అప్పుడు అనిపించింది, నిర్మలంగా ఆనందంగా ఉండేవాళ్ళు ఎంత అందంగా ఉంటారో అని. తను కూడా అచ్చం అలానే ఉన్నాడు. తనని చూసి నేను కూడా ఒక చిరునవ్వు అందించాను. తను నాకు చాక్లెట్ ఇచ్చాడు. ముందు నేను వద్దు అన్నాను, ఎందుకంటే నాకు భయం, రేపన్న రోజున పొరపాటున విడిపోతే నీకోసం అది చేశాను ఇది చేశాను అంటారేమో ఈ అబ్బాయిలని, అందుకే వద్దన్నాను. కానీ మళ్ళీ తన అందాన్ని, అదే తన ఆనందాన్ని ఎక్కడ కోల్పోతాడో అని తీసుకుని తింటూ అలా కాలేజ్ వరకు నడుచుకుంటూ వెళ్ళాము.
అలా రోజు ఇద్దరం కలిసి వచ్చేవాళ్ళం, కలిసి వెళ్ళేవాళ్ళం. మొదట్లో నేను బలవంతంగా తన ప్రేమను ఒప్పుకున్నానా అనిపించినా మెల్లమెల్లగా నాకు కూడా ఇష్టం మొదలైంది. తను నాపై చూపించే ప్రేమ నాకు చాలా అంటే చాలా నచ్చింది. అలా ఇంటర్ అయిపోయింది. అదేంటో ఇంజనీరింగ్ ఇద్దరికీ ఒకటే కాలేజ్లో సీట్ వచ్చింది. నాకు ఎంసెట్లో థర్టీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వస్తే తనకి మాత్రం టెన్ థౌజండ్ ర్యాంకే వచ్చింది. ఇంటర్లో నాకే ఎక్కువ మార్క్స్ వచ్చినా ఎంసెట్లో తనకి మాత్రం మంచి ర్యాంక్ వచ్చింది. ఆ క్షణం నాకు నేను తక్కువ అనిపించలేదు, నా వాడు నాకంటే ఎక్కువ అనిపించింది. బీటెక్లో ఇద్దరం ఒకటే గ్రూప్. తను నా పక్క బెంచ్లోనే కూర్చునేవాడు. కాలేజ్లో చేరిన కొన్ని రోజులకే మేమిద్దరం లవర్స్ అని మా ఫ్రెండ్స్ అందరికీ తెలిసిపోయింది. ఎప్పుడూ ఏడిపిస్తూ ఉండేవారు. అంతేకాదు, వేరే అబ్బాయిలు కూడా నన్ను అంత పట్టించుకునేవారు కాదు. నేను కూడా ఏ అబ్బాయితోనూ అనవసరంగా మాట్లాడేదాన్ని కాదు. ఎందుకంటే సాధారణంగా మనం ప్రేమించే అబ్బాయిలకి మనం వేరే అబ్బాయిలతో మాట్లాడితే అంతగా నచ్చదు కదా. అందుకే తనని ఇబ్బంది పెట్టకూడదని నేను అర్థం చేసుకుని ముందుగానే మాట్లాడేదాన్ని కాదు. అంతేకాదు, తనుండగా నాకు ఇంకొకరితో మాట్లాడాలి, కనీసం స్నేహంగా అయినా ఉండాలి అనే ఆలోచన కూడా వచ్చేది కాదు. అలా బీటెక్ మొదటి సంవత్సరం అయిపోయింది. రెండో సంవత్సరానికి చాలామంది సర్స్కి మేడమ్స్కి కూడా మా ప్రేమ గురించి తెలిసిపోయింది. అసలు వాళ్ళకే కాదు, మా క్యాంటీన్లో బాబాయ్కి, కాలేజ్ రోడ్లో ఉండే షాపుల వాళ్ళకి కూడా అందరికీ తెలిసిపోయింది. ఎందుకంటే ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే వెళ్ళాం. ఎప్పుడైనా స్టేషనరీ షాప్కి నేను ఒక్కదాన్నే వెళ్తే షాప్లో ఆంటీ అడిగేవారు, ఏంటమ్మా వరుణ్ రాలేదా అని. అంతలా ప్రేమించేసాను తనని నేను. అలా అని మేమేమి చాలామంది ప్రేమించుకునే వాళ్ళల్లా శారీరకంగా ఏం కలవలేదు, కనీసం ఎప్పుడూ ముద్దు కూడా పెట్టుకోలేదు. కానీ దగ్గరగా ఉండేవాళ్ళం అంతే. తను కూడా ఎప్పుడూ నాకు ఇబ్బంది కలిగే పనులు అసలు చేయలేదు. ఇదంతా ఇలా ఉంటే సుమారు రెండేళ్ల తర్వాత మా అమ్మ ఇండియాకి వచ్చింది. తనకి ఫోన్లో చెప్పాలి వరుణ్ విషయం అని చాలాసార్లు అనుకున్నాను. కానీ ఎందుకో కలిసాక చెప్తాంలే అన్నట్టు ఆగిపోయాను. అమ్మ రాగానే నాతో చాలా మాట్లాడింది. కానీ నేను మాత్రం ఎక్కువ మాట్లాడలేదు. ఎప్పుడూ ఇలా ఉండేది కాదు. నేను ఎక్కువగా మాట్లాడేదాన్ని, తను తక్కువ మాట్లాడేది. అందుకేనేమో తనకు కూడా అనుమానం వచ్చి ఏమైంది రమ్య అని అడిగింది. ఏం కాలేదమ్మా, ఒక విషయం మాట్లాడాలి నీతో అన్నాను. తను ఎంతో ప్రేమగా చెప్పమ్మా అంది. నేను చెప్పడానికి తడబడుతున్నప్పుడు ఏమైందమ్మా చెప్పేంటో అంది. ఇంతలో ఎవరో కాలింగ్ బెల్ కొట్టారు. సరే ఆగమ్మా, ఎవరో వచ్చారు చూసొస్తాను అని చెప్పి అమ్మ వెళ్ళింది. చూస్తే మావయ్య వాళ్ళు అమ్మని చూడ్డానికి వచ్చారు. ఇంకమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోయింది. వరుణ్ గురించి మా అమ్మకి వచ్చే ఎపిసోడ్లో చెప్తాను. అంతవరకు వేచి చూస్తూ ఉండండి. Bye bye.